హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఈ వీడియో అయితే మొన్న కార్తీక సోమవారం మూడో వారం మాకు నోములు ఉన్నాయని చెప్పాను కదా, ఆ రోజు నైవేద్యాలు అవన్నీ ప్రిపరేషన్స్ చేశాం కదా. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఇట్లా సన్సెట్ టైంలో ఇంకా మేమైతే నదీ స్నానానికి అయితే స్టార్ట్ అయ్యాము. చలికాలం వచ్చేసింది కదా, చాలా ఎర్లీగా అయితే చీకటి పడిపోతుంది. అండ్ మేమైతే 4కి స్టార్ట్ అయ్యాము. 4కే చలి స్టార్ట్ అయిపోయింది అండ్ లైట్గా డల్ అయిపోతుంది అనమాట బ్రైట్నెస్. చలికాలం కదా ఇంకా అంతే. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి 20 to 25 minutes అనమాట కృష్ణానది. సో అన్నదమ్ములు ఇద్దరు పోటీ పెట్టుకుని అలా తోలుతున్నారు. సో మేము వెనకాల కూర్చొని ఇంక ఇంతే, నేను వీడియో తీయడం, మా తోటికోళ్ళు మా పిల్లలందరూ నవ్వుకోవడం ఇదే సరిపోయింది. ఇంక ఈ వీడియోలు ఏమో కానీ ఇట్లా వీడియో షూట్ చేసుకుంటూ ఉంటే మనతో పాటు వెనక ముందు వెళ్తూ ఉంటారు కదా డ్రైవింగ్ చేసుకుని, వాళ్ళందరూ ఏంటో విచిత్రంగా చూస్తూ ఉంటున్నారు. నాకు అదే సిగ్గు. ఇంక అందుకనే ఎక్కడ ఎవరు లేని ప్రదేశంలో వీడియో ఆన్ చేస్తున్నాను అనమాట. సో అమ్మవారి టెంపుల్ కూడా క్రాస్ చేసేసాము మేము.
చోటి వెళ్ళు.
పిన్ని, మేము కనబడట్లా. హాయ్ హాయ్, మేము కనబడట్లా. Hi hi hi.
అదిగో పైకి చూపి. పంపులు ఉన్నాయి, వాళ్ళు మొయ్యలేరు అలాగ మాత్రం. వచ్చినంతసేపు పట్టదు గొడవ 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 గొడవ. లేదుగా వెళ్ళడానికి అసలు.
స్నానాలు అక్కడ చేయడం ఏం నుంచొని చూస్తున్నారు?
బావోళ్ళేరి, అదిగో అక్కడ ఉన్నారు.
ఇంకా స్కూటీ పార్కింగ్ చేసేసి అయితే నది దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. తీరా వచ్చేపాటికి మీరే చూసారు కదా, ఈ వరదల వల్ల మొత్తం కట్టుదిట్టంగా వేస్తున్నారనమాట. సో ఆ ట్యాప్స్ కిందే స్నానం చేసేసి ఇంకా డ్రెస్సింగ్ రూమ్లో డ్రెస్ చేంజ్ చేసేసుకొని వన్ టౌన్లో పాత shivalayam ఉండిద్ది అనమాట. ఇంకా అక్కడికైతే రీచ్ అయిపోయాము. ఇంకా తెలిసిందే కదా శివాలయానికి దేనికి వెళ్తాం, 365 ఒత్తులు వెలిగించాలని చెప్పేసి వెళ్ళాము. ఇయర్లీ వన్స్ ఇట్లానే ఇంకా ప్రతిసారి అలవాటు. సో ఇంకా కావాల్సినవన్నీ పూజ ఐటమ్స్ అవన్నీ తీసేసుకొని లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట శివయ్య దర్శనానికి. అండ్ నోములు అంటేనే కేదారేశ్వర వ్రతం అండ్ అట్లాగే శివయ్యకే కదా మనం చేసుకునేది. ఆయన టెంపుల్లో ఒకసారి దర్శనం చేసుకొని వెళ్తే చాలా మంచిది. సో అందుకని శివాలయానికి అయితే వెళ్ళామన్నమాట 365 ఒత్తులు వెలిగించడానికి. అండ్ నాకు ఒక డౌట్, మనిషి మనిషికి ఒక్కొక్క సెట్ వెలిగించాలా, I mean 365 ఒత్తులు, లేదంటే ఫ్యామిలీ అంతటికీ కలిపి ఒకటి వెలిగించాలనేది నాకు డౌట్ అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్
బాబాయ్
వరుసగా తీసుకుంటే
పిన్ని
ఏ అటు కూర్చోమాకలే.
అబ్బాయి కర్పూరం పొడి చేసేయి.
ఓయ్, నా డ్రెస్ తొక్కుతున్నారు ఎవరు?
సాయి, కర్పూరం కొంచెం కొంచెం పొడి చేసి వెయ్యి.
నువ్వు ఎక్కడికి వెళ్తావు?
9 ఉన్నాయా? పెట్టేయ్.
దూరం దూరం పెట్టాలి. మళ్ళీ పక్కన.
పొడి చేసేయమంది.
ఉంటాయంట ఎక్కువ వేసి.
ఎవరి దాన్ని వెలిగించేసుకుని.
ఏ మూత ఏది?
అదే అంటున్నా, అందరూ ఇక్కడే ఉన్నారు.
కవర్ ఏది? అయిపోయిందండి.
కవర్ అది కాదు.
కానీ అమ్మ లావణ్య, పిల్లలు దేనికి ఇచ్చేసాము?
ఇగో నువ్వు వెలిగించు ఫస్ట్.
పిన్ని.
తిని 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 తిన్నాక నువ్వు కలుపుతావు సరిపోతుంది.
వీడియో ఏం కాదులే.
వీడియో తీవా?
ఇంకా మేము నలుగురం, మా బావగారు వాళ్ళు నలుగురు, మా అత్తయ్య పేరు మీద మొత్తం 9 365 ఒత్తులు అయితే వెలిగించామన్నమాట. యాక్చువల్గా ఇంట్లోనే నువ్వుల నూనె నెయ్యిలో అయితే నానబెట్టుకున్నాం కదా, ఇంకా అవే తీసుకొని వెళ్ళి వెలిగించేసుకుంటున్నాం అనమాట, మనిషి మనిషికి ఒక్కొక్కటి. సో మా అత్త చెప్పింది, ఇంకా అట్లానే చేస్తున్నాం అనమాట. ఇదివరకు అయితే ఫ్యామిలీకి ఒకటి చొప్పున రెండే వెలిగించే వాళ్ళము, అంటే మేమిద్దరు జంటలు జంటలుగా వెళ్ళేవాళ్ళం కదా, చీర ఒకటి వెలిగించుకునే వాళ్ళం. ఈసారి అయితే మనిషికి ఒకటి వెలిగించాలని చెప్పి అన్నారు. సో అందుకని ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వెలిగించేసాము. ఇంకా మా సతీష్ గారిది నేనే వెలిగించేసాను అనమాట. వాడు అందుకే మాడి మొహం పెట్టుకున్నాడు, నాది కూడా వెలిగించేస్తావు ఏంటి మమ్మీ, నాకు వచ్చు అగ్గిపెట్టి గీయడం అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇంకా అట్లా మనస్ఫూర్తిగా దండం పెట్టేసి ఇంకా చూసారు కదా, శివమాల వేసుకొని హారతి ఇస్తున్నారనమాట, చేతిలోని హారతి కర్పూరంతో. సో ఆ శివయ్యే ఆ ధైర్యాన్ని కలిగిస్తారనమాట. సో ఇంక ఇక్కడైతే ఇంటికి రిటర్న్ అవుతూ ఇంకా కేదారేశ్వర వ్రతం చేసుకోవాలి కదా ఇంటికి వెళ్ళాక. సో పూజ సామాన్ల కోసం అయితే ఆగామన్నమాట. ఇంకెట్లాగా వన్ టౌన్లో సైడ్ ప్లాట్ఫామ్ మీద అమ్ముతూ ఉంటారు. ఇంక ఈ సీజన్ టైంలో అంటే ఫెస్టివల్ సీజన్ టైంలో చాలా కలర్ఫుల్గా ఉండిద్ది అనమాట మార్కెట్ అంతా.
నేను ఇలా అయితే యూట్యూబ్లో ఫ్రీగా ఇస్తున్నాడు పూలు అన్నయ్య అని చెప్తే ఇక్కడికి వస్తారు అందరూ. అప్పుడు పక్కకున్నానా
మనం ఏది ఇచ్చినా ఫ్రీగా తీసుకుంటాం కానీ దేవుడికి సంబంధించినవి ఏవి ఫ్రీగా తీసుకోం కదా, ఎందుకంటే పుణ్యం వాళ్ళకి వెళ్ళిపోయిద్దని. ఇది నిజమా కదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వీడియోలో
కలుద్దాం, బాయ్. Like, share, subscribe.